హాయ్ అండి ఫైనలీ డే వచ్చేసింది ఈరోజు కృష్ణాష్టమి నేను ఇప్పుడు ఉన్నది చెంబూర్ నాకాలో అండ్ ఇక్కడ రాసిందేమో మహారాష్ట్ర ఫక్త మరాఠీ సాటి కొద్దిగా ఇక్కడ లాంగ్వేజ్ ఇష్యూ జరుగుతుంది కదా అదే అండ్ ఇప్పుడు నేనున్నది చెంబూర్ నాకాలో అండ్ ఇది వచ్చేసి మెయిన్ హైవే వాషికి అండ్ సిఎస్టికి అండ్ ఇంకా స్టార్ట్ కాలేదు మనం తొందరగా వచ్చాము అండ్ నిన్న రాత్రి నుంచి అయితే వాన ఎక్కువనే ఉంది అండ్ ఫైనలీ ఫస్ట్ బ్యాచ్ వచ్చింది దీని వచ్చి ఫైవ్ అంట అలౌడ్ లేదు కానీ చెంబూర్ వాళ్ళనే అలౌడ్ చేశారు దగ్గరికి వెళ్ళి వేరే బ్యాచ్ వచ్చింది ఇల్లు కూడా చెబూర్ వాళ్ళే ఈ చెంబూర్ లోనే ఫైవ్ ఇల్లు కూడా సెవెన్ థర్స్ అంట చూద్దాం చేస్తారా లేదు मंडळात परत परवाणी अगदी मनापासून तुमचं स्वागत तुम्ही आमची लोक दोन थर लावलेले आहेत कृपया इतर गोविंदा पथकांनी थोडस जवळ जायचं आहे कारण की सहा फरायची सजा मी हे पहिल्यांदाच गोविंदा पथक देण्याचा प्रयत्न करत आहे हॅलो

एनडा थोडं जरा मदत करा ना प्लीज हात वर करा हे मित्रांनो गोविंद वाढला पाहिजे चेंबूरचा कचराच तुम्ही सगळ्यांनी त्यांना मदत करा फायनली स्टार्ट आहे मोत्तम बडप्या शबाश ठीक आहे नेक्स्ट टाइम आम्ही ऐका ఏమంటున్నాడు ఏమంటున్నాడంటే ఫైవ్ థర్స్కి రెండు రోజులు అయిపోద్ది కానీ మీరు సెవెన్ థర్స్ వేయాలంటే మినిమం త్రీ మంత్స్ ప్రాక్టీస్ కావాలా అందుకనే ఫైవ్ టు సిక్స్ థర్స్కి అలౌడ్ లేదు ఓన్లీ సెవెన్ థర్స్ అండ్ ఇక్కడ నుంచి స్టాప్ చేశారు ఇదే లాస్ట్ నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం ఎవరు ఇది వచ్చి గజరాజ్ గోవింద అండ్ ఇప్పుడు ఇంకో బ్యాచ్ స్టార్ట్ అయింది గజరాజ్ గోవింద ఇక్కడ వీళ్ళొచ్చి సెవెన్ థర్స్ అంట అండ్ వీళ్ళు కూడా ట్రై చేస్తారు చూద్దాం అండ్ అందరికీ ప్రైజ్ మనీ ఉంది ఎవరైతే ప్రాపర్గా పర్ఫార్మ్ చేస్తారో అండ్ ప్రైజ్ వచ్చేసి వన్ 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 పదకొండు వందల పదకొండు రూపాయలు అంటాయి అండ్ అవార్డు లాడికి అండ్ ఇక్కడ నోటీస్ చేస్తే టాప్ లో అమ్మాయి ఎక్కుతుంది చూడొచ్చు ఒక పది పది ఏళ్ళు ఉండొచ్చు అమ్మాయి చెంబూర్ అంటే ఒకప్పుడు కపూల్దే అండ్ ఇప్పుడు బీజేపీ వల్ల ఎవరు రాలేదు శివసేన అయితే కంపల్సరీ ఏదో ఒక ఫిల్మ్ స్టార్ వచ్చేవాడు ఇక్కడికి అండ్ ఫైనలీ ఇల్లు సక్సెస్ అవుతారు అయి అయిపోయింది ఇంకా అండ్ ఇంకొకటి వచ్చేసేసి ఎంత సేఫ్గా ఎక్కుతారో అంతే సేఫ్గా దిగాల అది మెయిన్ లేకపోతే అక్కడి నుంచి పడితే ఇంకా కాలు చేతులు ఇరవటం అయినా ఇల్లు సేఫ్గానే దిగారు థ్యాంక్ యూ స్టేజ్ మీద పిలిచారు అమ్మాయి ప్రైజ్ మనీకి అండ్ ఒక అవార్డ్ ఇచ్చారు అండ్ మళ్ళీ ఇంకో బ్యాచ్ స్టార్ట్ అయింది బాలమిత్ర మండలం అంట ఇల్లు అండ్ ఇల్లు కూడా సెవెన్ థర్స్ ఇల్లు చూద్దాం ఇల్లు కూడా సక్సెస్ అవుతారా లేదా दोन थर इथे लावलेले आहेत कृपया बाकीच्या गोविंदा पथकाने थोडस यायचं आहे सहा थराची सलामी देणार आहेत एक दोन तीन कसा एक दोन तीन थर लागले आहेत चौदा एकच एक दोन तीन चार थर लागलेले आहेत हा पाचवा थर आणि लागलाय आहे पाचवा तर सहावा तर यशाचा थर त्यांनी जबरदस्त श्रीकृष्ण हरकी पोहोचली सक्सेस आहे यारो दॅट्स अ ग्रेट श्रीकृष्णाजी सर्वांवरती कृपा राहू देत अशी आपण श्रीकृष्ण जन्मा మన వాళ్ళు కూడా పిలిచారు దీని తర్వాత మన వాళ్ళది అంట వాళ్ళు కూడా సెవెన్ థర్సే అని వీళ్ళు మనకంటే ముందు వచ్చారు కాబట్టి వీళ్ళని అందరికీ నంబర్ ఇచ్చారు ఆ నెంబర్ వైజ్ కాల్ చేస్తాడు ఆయన అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా అమ్మాయే చిన్న పాప ఐదేళ్ళు అంట అండ్ వీళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ ఒకరు సపోర్ట్ చేసుకుంటున్నారు అండ్ అమ్మాయికి తాడైతే కట్టలేదు ఇప్పుడు మనం తానే వెళ్తే తానే సైడ్ అయితే దీనికంటే ఇంకా పెద్ద పెద్ద ఉంటాయి అండ్ అక్కడ అయితే కంప్లీట్లీ బీజేపీ అండ్ ఏక్నాథ్ షిందేదే కదా ఏరియా మొత్తం అక్కడైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అండ్ ఫైనలీ సక్సెస్ అయింది అండ్ సేఫ్ గా దిగాల లేకపోతే పడిపోయారు అయినా ఆ అమ్మాయికి అయితే ఏం కాలేదు అదే అండ్ వీళ్ళకి కూడా పదకొండు వందల పదకొండు రూపాయలు ఫిక్స్ అండ్ ఒక అవార్డు అండ్ వీళ్ళంతా ఆర్గనైజ్ చేసేదైతే పాలిటిషియన్సే ఇక్కడైతే మహారాష్ట్ర నవనిర్మాణ సేన మన్సే అండ్ థానే సైడ్ అయితే కంప్లీట్లీ బీజేపీ అండ్ ఏకనాథ్ అండ్ ఇక్కడ ఈ ఇయర్కి ఫస్ట్ టైం వీళ్ళే ఎయిట్ థర్స్ అంట చూద్దాము మన వాళ్ళని కొద్దిగా ఆపారు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు ఎయిట్ థర్స్ అంటే బాగా గట్టిగానే ప్రాక్టీస్ చేసి ఉంటారు వీళ్ళు రెండు మూడు మూడు నెలల నుంచి అయితే స్టార్ట్ చేసి ఉంటారు చూద్దాం సక్సెస్ అవ్వాలని వాళ్ళు కూడా అండ్ వీళ్ళ గ్రూప్ పేరు వచ్చి బాలమిత్రం వ్యాయామశాల అంట ఇల్లు కూడా చెంబూరే ఇల్లు ఎయిట్ థర్స్ అంట చూద్దాం సక్సెస్ అయితే లేదు అండ్ ఇప్పుడే ముల్లుండి నుంచి కూడా వచ్చారు ఒక బ్యాచ్ వాళ్ళకి కూడా ఫ్రీ ఎంట్రీ అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎంట్రీ లేదు కానీ దొరికితే పదకొండు వందలు ఇస్తారు గ్యారెంటీ అదే థానే సైడ్ అయితే ఇంకా లక్షల్లో ఆడతారు థానే అండ్ ఇంకా పూణేలో కూడా దానికి ఆల్రెడీ బుకింగ్ చేసుకోవాలంట ఒక నెల ముందే ఎవరు వస్తున్నారని అంత గట్టిగా ప్లానింగ్ ఉండాలంట అండ్ రైట్ సైడ్ ఇంకో బ్యాచ్ కూడా వచ్చింది వాళ్ళు తెలియదు ఎక్కడి నుంచో అండ్ వస్తూనే ఉంటారు నాలుగు దాకా ఇది టైం ఇచ్చారంట అండ్ వీళ్ళు ఆల్రెడీ ఫస్ట్ స్టేర్ అయితే ప్రిపేర్ అయింది అండ్ ముందుకు వెళ్తారో లేదు చూడాలా అండ్ ఆయన కూడా ఎగ్జైటెడ్గా ఉన్నాడు ఫస్ట్ టైం ఎయిట్ థర్స్ అంట

కొద్దిగా కూడా మిస్ అయిందంటే ఇంకా అందరు పోతారు సక్సెస్ దిగిపోయారు ఎందుకో కొంచెం సరే ఈసారి కాదు నెక్స్ట్ టైం అండ్ ఒక ఇస్తారు మళ్ళీ రిటర్న్ ఇంకో ఛాన్స్ అండ్ ఫైనలీ మన వాళ్ళ టైం వచ్చింది ఇప్పుడు అండ్ స్టార్ట్ అయ్యారు ఇల్లు కూడా సెవెన్ థర్డ్స్ అంట కొడితే పర్ఫెక్ట్గా కొడితే ఇంకా వీళ్ళే ఇంకా మన ఏరియా అని చెప్పట్లేదు కానీ వీళ్ళైతే పర్ఫెక్ట్ గా చేయాలా ఎందుకంటే వీళ్ళు కూడా త్రీ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి సలామి इंद्रधनुष त्याची सलामी सात तरी ते लावत आहेत मानवी मनोरा माहूलचे कोइवाडा गोविंद पथक माझ्यामध्ये इतर आपले जे बालगोपाळ आलेले आहेत त्यांनी थोडासा सपोर्टसाठी हात वरती करायचा आहे अत्यंत उत्कृष्ट अशी बांधणी आणि अत्यंत उत्कृष्ट असा सराव आज माहूल कोईवाड्याच्या बालगोपालांचा आता आपण इथे बघायला मिळतोय एक दोन तीन चौथा थर हा खूप कडक मध्ये उभा राहिलेला आहे पाचवा अँड इल्लू परफेक्ट गोट्यावर अजून आणि कोणची गोडा ಯಶ ಪ್ರೇಮ ಮಿತ್ರ ಪ್ರೇಮೋಪತಿ ಪ್ರೋತ್ಸಾಹ ದೇವಸ್ಥಾನ అమ్మాయి బాన్స్ కార్య గోవి ఫైనలీ ఇయర్ లో ఫస్ట్ ఇదే ఇక్కడ జర్నీ స్టార్ట్ అయింది అండ్ వీళ్ళు సక్సెస్ అయ్యారు అండ్ ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తారు బొంబాయి మొత్తం తిరుగుతారు ఈరోజు అంతా ఎక్కడెక్కడ అండి ఉంటుందో అక్కడక్కడ వెళ్ళి వీళ్ళు పర్ఫామ్ చేస్తారు అంతే ఈరోజుకి అండ్ ఫుల్లీ నాకాబందీ అయితే ఉంది అండ్ వీళ్ళు తెలియదు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు కానీ నాకు ఇంకో ఉందని నేను వెళ్తున్నాను అండ్ ఈ ఇయర్కి ఇదే బెస్ట్ అండ్ నెక్స్ట్ రాబోయేది గణపతి అండ్ గణపతికి రెండు రోజుల ముందే ఆగమన్ ఉంటుంది ఆగ్మాన్కి అయితే ఇంకా ఎక్కువ జనం ఉంటారు దాన్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఓకే బాయ్